నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆనాడు కత్తి కంకణం బాలకు బాసింగం కట్టి అస్త్రవాదిని తీసుకున్నారు.
రాము
పిల్ల రమ్మని ఆనాడు చూసినా అస్త్రవాదిని తీసుకుంటాను చూడవయ్యా ఏ విధంగా బయలుదేరి వస్తున్నారే, ఎట్లా వస్తున్నారు? కస్తూరి కాలువల్ల రాత్రి
కస్తూరి
కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడు రాత్రి కృష్ణుడు
కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
అయ్యో వసేన కృష్ణయ్య రాత్రి నా పరిడా గొంగు రాత్రి నా పరిడా గొంగు రాత్రి
ఆ పటేలు కృష్ణయ్య రాత్రి
విడివిడు కృష్ణయ్య రాత్రి నా కొంగు ఇడుము రాత్రి నా కొంగు ఇడుము రాత్రి
ఆని కొంగు నేనిడువా గోపిక నిన్ను నేనిడువా గోపిక నిన్ను నేనిడువా గోపిక
నేను ఆధారగలదాన్న కృష్ణయ్య ఆదలత్తైరా కృష్ణయ్య అద్దాలగలదాన్ని కృష్ణయ్య ఆరలత్తైరో కృష్ణయ్య ఆరలత్తైరో కృష్ణయ్య
నీ యొక్క అత్తాలే గోపిక నాకు తల్లులే గోపిక నాకు తల్లులే గోపిక
నేను బాబాలగలదాన్న కృష్ణయ్య బాలలత్తైరో కృష్ణయ్య బాలలత్తైరో కృష్ణయ్య
ఆ నీ యొక్క బాబాలే గోపిక నాకు అన్నాలే గోపిక మాకు అన్నాలే గోపిక
పాల్వై గొల్లబామ
పలువై గొల్లబామ రాత్రి బాలనావయ్యే రాత్రి బాలనావయ్యే రాత్రి
పాల్వై గొల్లబామ
బాలనావయ్యే
రాత్రి
పాలువై గొల్లబామ రాత్రి బాలనావయ్యే రాత్రి బాలనావయ్యే రాత్రి
పాలు మా ఇంట్లో కృష్ణయ్య పాదమందిరావు కృష్ణయ్య పాదమందిరావు కృష్ణయ్య
పెరువై గొల్లబామ రాత్రి పెరగనావయ్యే రాత్రి పెరగనావయ్యే రాత్రి
ఆ పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య
పెరుగుని గొంపే గోపిక చల్లనావయ్యే గోపిక చల్లనావయ్యే గోపిక
పెరుగు మా చల్లా మా ఇంట్లో
ఓ సల్లా లేకుంటే గోపిక వెన్నన్నావయ్యే గోపిక వెన్నన్నావయ్యే గోపిక.
ఆ వెన్న మా ఇంట్లో వెలుగలు వదినాము, వెలుగలకు వదినాము.
గిద్దయ్య గిద్దయ్య.
ఆ వెన్న మా ఇంట్లో వెనకకిచ్చినాము, వెనకకిచ్చినాము.
ఏయ్ ఏయ్
ఉన్న లేకపోతే ఉన్న లేకపోతే
ఎన్నా లేకపోతే పిల్లవ ముద్దన్నయ్యరాలే పిల్లవ ముద్దన్నయ్యరాలే పిల్లవ.
ముద్దు పెట్ట నీకు సాదగా పారే.
జై
మరి ఆనాడు అసవండి వనగలేమి ఆ బిడ్డ తీసుకొని అస్త్రావతిని తీసుకొని, ఓ పిల్ల ఇగో ఇదే మే మన ఇల్లు, ఇదే
ఓ ఇదేనా? ఇది మా చిలకల మేడ ఎక్కువ ఉన్నది.
ముద్దు పెట్టనా సిలికలమే అంటే చూడు దేవుని అడగలగం గీదే నా ముందు గారు
చిలకల మేడ ఇది లక్ష లక్షలు అప్పి తాగుతారు, ఇది తాగుతుందా?
అడగనబడతలే అది
ఓకే.
ఇది ఇది అని ఆనాడు చూసినావా పిల్లని తీసుకొచ్చి ఇల్లు నింపుకున్నారు. చెప్పు బా. ఏ లోకం వెళ్ళి పోతీవి కొడకా, ఒరే కొడకా కార్తీక, అందరి నోళ్ళల్లా అరటి పండు లాంటి చక్కని నీ కొడుకు కార్తీకు పోవంగా, ఒరి కొడక కార్తీకు నీ రూపెంత చక్కదనమురా కొడక, నీ మాట ఎంత చక్కదనమురా కొడక, ఒరి కొడక కార్తీకు నువ్వు తొవ్వంటి దారుంటి కనబడి పెద్ద నాన్న తిన్నవా, పెద్ద నాన్న ఇరవై ఎత్తరం అంటే మాకు తినకున్న తిన్నంత విలువాయరా కొడుకు. పెద్ద నాన్న పరిసరాముడు దక్కని కొడుకు కార్తీకు నీకు దుఃఖం ఓడి కట్టిండా, నీ రూపెంత చక్కదనము కొడక, రెండు వందలు కాదు ఐదు లక్షలు ఖర్చు పెట్టినా నీ కొడుకు రూపుగా నత్తదా, కొడుకు మాటానికి వినత్తదా కొడుక, ఈ ఏ లోకం వెళ్ళి పోతివినా కొడక, కొడుకా ఏడున్నవు నాన్న నాన్నని పిల్లవురా, ఓరయ్యా నీ అడుగుల కరువైపోనురా,
కొడకా ఏడున్నావు నాన్న బాబని పిలువరా, ఓరయ్యా నీ అడుగుల సవరి కరువైపోయెనురా.
కొడుకా ఏడున్నవురా నాన్నని పిల్లవురా, ఓరయ్యా నీ అడుగుల కరువైపోనురా.
కొడకా ఏడున్నావు నాన్న బాబని పిలువరా, ఓరయ్యా నీ అడుగుల సవరి కరువైపోయెనురా.
శివరాత్రి నాడు ఒక్క పొద్దుతో ఉండి కడపాన నన్ను గంటి.
నన్ను అవ్వని పిలవలేవా కార్తీకు?
కొడకాయాడన్నవు నాన్న అవ్వని పిలువవురా, ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా.
ఆకాశ దీపానివో నా కొడక అందాల చంద్రునివా కొడక కార్తీకు.
ఆకాశ దీపానివో నా కొడుకా, అందాల చంద్రునివో నా కొడుకా.
పెద్దనాన్న పరశురాములు నేనల్లి పోతున్నా,
పెదనాన్న పరశురాములు నేనెళ్ళి పోతా ఉన్నా.
ఎప్పటికి పోయినాక కొడుకు ఇంటికి తాడాని,
పడిపోయినాక కొడుకు ఇంటికి వస్తాడని,
అబ్బాయి కాడ ఉన్న కొడుకు ఇంటికి తాడాని,
పైగా కొడుకు ఇంటికి వస్తాడని,
కొడుకు బాటలు నాన్న నువ్వల్లా చూసినావా,
కొడుకు బండలు నాన్న నువ్వల్ల చూసిరావా.
కొడుకు చావు ఇన్న మాట గుండె తెరువు అయినాదా.
ఆకాశ దీపానివో నా కొడుకు అందాల చంద్రునివో నా కొడుకా.
ఆకాశ దీపానివో కార్తీకు అందాల చంద్రునివా ఇయ్యాల కొడకా.
ఆకాశ దీపానివో నా కొడుకు అందాల చంద్రునివో నా కొడుకా.
తమ్మి నీ కొడుకు అయినా కన్నా కొడుకు ఓలే,
తమ్ముని కొడుకు అయినా కన్న కొడుకు వాలే.
ఇంటి కన్నా కొడుకు ఓలే నన్ను నువ్వు చూసుకుంటివా.
ఆకాశ దీపానివా కార్తీక అందాల చంద్రునివా నా కొడుక.
పెద్దనాన్న పరశురాములు కొడుకు వలనాడు కార్తీక్ పేరు మరి యొక్క రెండు వందల రూపాయల దానం వేసిండు.
ఆ
సచ్చిన కొడుకు కార్తీక జీవి సర్గలోకముల చల్లగా నిద్రపట్టాలి. మరున్న వాళ్ళకు మోక్షం కలగాల. మరి వాళ్ళ సంగతి ఎట్లా ఉండగా అస్త్రవతి నీళ్లు నింపుకొని కచ్చిరి గాడి ఏరవాజులో అయ్యా ఆనాడు చూసిన అస్త్రవాదిని తీసుకొని లగ్గం చేసుకొని వచ్చిన ఎంత ముద్దుకున్నది, నీ కొరకు ఇంటికాడున్నది అయ్యా.
ఏందమ్మా
ఇగో పాలాట పెరుగాట ఉదిబస్సిలాట అరటి పండ్లాట అవన్నీ పట్టుకురమ్మని. మరి ఎందుకో ఏందో నాకేమో కాదు తెమ్మన్నా ఎందుకని అడగలే, మనకెందుకు వాళ్ళు ఏమైనా కొనుక్కొని.
కచ్చీరు వందు పెట్టిండు మైబాలు రాదు. అగో రాను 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 అగో ఇంటి ముందు కచ్చే వరకు అశ్రవతి చూడు నా భర్త ఏనంగా వస్తాడో అని ఎదిరి చూస్తుంది. అగో ఇప్పుడే నా భార్య అశ్రవతిని నేను ఇన్ని రోజులు డబ్బు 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 అని డబ్బు మైకంలో ఉన్నా, కానీ భార్యతోని ప్రేమ వేయపోతే ఒక్కనాడల్లా నేను భార్య సుఖబోధ భాగ్యాలకు రోబోతి. అగో గానాడు రాదే Mahipala Maharaju. అగో వెనుకొక మర్రి ధనాధన చూడవమ్మ. రామారి హరి రామ హరి రామ హరి రామ హరి రామ. రాజు బయలు ఎల్లిండు దూర బయలు ఎల్లేను రామ హరి రామ.
చిత్తారి శోభల శివుని బేడాలు దాటి రాజకోట రంపకోట ఇత్తడి కోట పుత్తడి కోట ఘనమైన భూమి గవ్వల సిరికోట దాటినా వరే బంగుళాల ముందుకు రాజురాజు వస్తాడు రామారి రామ.
బంగుళాల మందక
శ్రీమతి
ఓ
ఇక రాయిగరా మైపాల్ రాజు నచ్చిన
ఓ ఆయన
వచ్చిన వచ్చిన నీ మొగుడు.
ఆయన ఆయన వచ్చినట్టే అవ్వో నన్ను చూస్తాడట నీ మోతాది.
మీదికి కొంగు ఎందుకు
తర్వాత ఇంటి ముందు పోతానా శ్రమ చూడమ్మ.
బాబా బాబా
వదినే నువ్వు వచ్చినల్లా బాయి నువ్వు వచ్చినల్లా. వదినే రాక రాక నువ్వు వచ్చినవంటే, రాక రాక నువ్వు వచ్చినవంటే నీకు నిలీద్దామంటే చిత్రాల శంభు, నీకు పెట్టేద్దామంటే పెరిపెర పీట, నీకు మంచేద్దామంటే తెలిపేళ్ళు ముఖ వదినే. వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా. వదిన రాక రాక నువ్వు వచ్చినావంటే నిన్ను కవలించుకున్నావంటే కడుపుల బల్ల అవో నా బల్ల వలిపోతుందమ్ము.
ఓ పోరి గంటల బాలగా కడుపులో వచ్చిందా?
ముడకొడు కాదరో
అయ్యో రోగం ఉండే.
నిన్ను కవలించుకున్నావంటే కడుపుల బల్ల, నీకు వలదంటే ఇత్రపు అట్లు, నీకు కోని పోతామంటే గుడ్డ మీద కోడి.
ఇదేనా కోడి?
ఇతర కోడి
ఏం చేయాల కోడి తల కూడా మూడో గుడ్లు పెట్టి పొదిగచ్చి మూడో రోజులైతే గుడ్ల మీద అసలు వంటలేదే అవ్వా.
దున్నపోడు దున్నపోడు.
ఆ ఆ కోని కోసి ఆ గుడ్ల మీద నువ్వు వదగపోయాను.
ఓ ఆ గుడ్ల మీద నేను మొదటితే ఆ గుడ్లు సీ గుడ్లు కావా. వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా. నీకు స్థిరంగా సిల్లర డబ్బు. వదినే నువ్వయ్యో నువ్వయ్యో వాళ్ళ చీరల అంగడి. నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొడుకో.
ఆగో ఒడిచింది.
నా పేరు
అరే కాదు, అటే డాకు వచ్చినట్టున్నది. అటే డాకు చూడాలి.
అంటే గుండె బోట్. ఓ గుండె కాటున్నది, గీ పక్క ఉంటది, గుండె ఈ పక్క ఉంటది.
ఏయ్
ఇట్లా కొట్టారే.
గుండె గుండె గిట్టు ఉంటుందా?
గట్టిగా కొట్టు, గట్టిగా కొట్టు.
ఏ మంచి కొడదాం.
ఓ గట్టగా తాల్చే నాకాడు ఉన్నది,
లేతలే ఆడా
లే
తాల్చే నాకాడు ఉన్నది, లేస్తుంది.
పెట్టు.
లే లే లేచి పెట్టు.
ఇక చూడు, ఇక
కా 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 కా.
దెబ్బకెళ్ళేసి.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి నువ్వు వచ్చినల్లా.
బావా నువ్వు వచ్చిన లవ్వాయి నువ్వు అయిలే బావా. బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు ఎత్త వాళ్ళ పరాండి చాపు బావా నీకో కోట నీకో కోట నాకో బీరు
ఏడే మాసం ఏడమని
బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు అట కొడుక ఆయన కోట రానికే నా బీరు నాకే మళ్ళీ వాళ్ళకి
ఓ మరి ఏంది నాగేది
ఎవరిది వాళ్ళకానే, నాకు కూడా ఎక్కడిది?
అంటానా గట్టి నేను గట్టి అంటానా బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు ఏ మళ్ళీ వాళ్ళకంటాను ఆయన కోట రానికే నాకు దాని దాని భర్త వేడి రాని వచ్చానమ్మా ఏ రాముడు రమణ రమ రాము భర్త వేటికి వస్తుందమ్మా బాలాశ్రమతి దేవి మాదా పానేత ఓ పానేత
ఏ ఎవరిది వాళ్ళకని ఆ కితగా ఆ కమ్మ కితక
నాయ పానేత పానేత
ఇదేమో పెళ్ళంరా అయ్యో, దాన్ని చేసుకొని ఆనందంగా దీన్ని చేసుకొని ఏం చేసుకోవాలరా అయ్యో, ఈ పెళ్ళాలు పోవాలా నాకు అన్నారా పుట్టిర్రానే పెద్దమ్మా. ఓ లంజ కొడుకులారా, ఈ వీధి ఎక్కడ దొరికింది ఈ బయట కమ్మరిది?
బా నీ దిన్ను పడితే తిప్పులేదు నీ తైకిల తిప్పులేదు మరి లాగేస్తాను లాగేస్తాను లాగేస్తాంది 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 ఇక లావడుతుంది.
అవ్వతోడు నీ మీద చెయ్యత్త ఏడా దాకా నాకు జ్వరం వస్తదే.
అవుతుందా?
నాదా నాదా పానేత
జ్వరమే పోదు. ఓ ఈ ముక్కుకు సమ్మక్క బేడిలా ఇవి
అయిలా కాదా
అత్తగాదండి ముక్కు పుల్లలు ముక్కు పుల్లలు కమరాలు.
ఏంటి ఎవడు చేసిండు? కమరోడు చేస్తాడో గాయది మొక్కలు
అయ్యో అవతలోళ్ళు వేస్తే దిమ్ము గుచ్చిపోతాను లూజు పెడతారు.
బేడీలు బేడీలు.
అంతేనా?
ఇక కమరలు అయితే టైట్ పెడతాను అని కమరల దగ్గర అయితే బాబా
నీ అవ్వ నవ్వు నవ్వు.
నవ్వు ఓ నవ్వు అని నవ్వు.
బాబా నాబా
ఇక రావే అశ్రవతి, అది ఎట్లున్నా మంచిదే, పేరుకు పెన్నం ఉండాలి.
నాదా పని పేరుకి పేరు ఉంటారు
అందుకే అంటారు ధన కావరం దండగన పోతుంది, మద కావరం గుత్పనం పోతుంది మనిషికి. మరి ధన కావరం ఉంటే నాలుగు దండగలకు లొంగుతాడు, మద కావరం ఉంటే నాలుగు దెబ్బలకు వంగి తిరుగుతాడు. బంగారం అసలు ఆ రజనీదేవి జీవితాన్ని ఆగం చేసింది.
ఏయ్
నాదా పని
నీ అవ్వని ముఖం పాడవాడ
ఆ పై ఆ పైరుసే కావాలి.
బాబా
లంజముండ అడదాన్ని ఇడదాన్ని
బాబా తూపులతో తూపులతో గుత్తి గుత్తి తొంపకే మిర్హాయి మిర్హాయి
నువ్వు ఏ ఏ గుర్తురాద్దు, ఏ ఏదద్దు కూర్చో.
బాబా
దొండకాయ బెండకాయ
దొండకాయ బెండకాయ నువ్వే నాకు గుండెకాయ.
నీ అవ్వ గుండెకాయ లేదు గండకాయ లేదు. నీ అవ్వని
బాబా నా తవలో నా తవలో కొంత
ఓ ఇస్తారు ఇస్తారు పెట్టినావు దానికి. నీ అవ్వ ఇస్తారు
నాబో ఓ నాబా ఓ నాబో
ముసలాయన పెట్టి తొలగి అవ్వ కలరే మారింది ముసలి.
పొద్దు తిరుగుడు పువ్వు ఊరుకున్నావే బంగారు పెద్ద
కుప్పే కుప్పే అని కుప్పే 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 అంటారు ఇంకా.
కుప్పే కుప్పే అది.
అరటి పండు తెచ్చినా?
ఇలా ఫస్ట్ నైట్ కదా.
అరటి పండు
అయ్యో మరి
అతిథి వందు తెచ్చినావా?
ఏ పండు లేదు పో, సాగు చేయకపోతారు
అతిథి వందు అతిథి వందు.
అరటిపండు తెచ్చి
అటు
ఇగో నువ్వు అది పని తెచ్చి చదువుకోతే పొత్తిదీతి పె
ఏ నీ అవ్వ పొట్టు లేదు గట్టు లేదు అని చెప్పడం కోసం ఎవడన్నా నా ఇంటికి అడుక్కునేటోడు కూడా రాడు. ఇక బొమ్మని ఇప్పటికప్పటికి మనిషికి అహంకారం ఎంత ఉంటుందో.
పొత్తిదీతి పెడతాడు ఆయన మధ్య. అతిథి బంధు పొత్తిదీతి పెడతాను.
నీ అబ్బని మన్ను ఏ లంజ పొడతా
గో బల్ల బల్ల బల్ల
నీ అబ్బా ఏడు రోజు అన్న మంచిగా ఉంటుంది. కుసరి కుసరి రావా రాడు కానీ కుసరి
నవ్వు
లంజ
కందరా
కుసరి ఓ బుజ్జి కుసరా ఇంత కుసరి ఏమన్నా
గోప గోప పట్టాడు.
అశ్రవతిని వేసుకోని నేనేం సుఖపడతా. అరే రే అందుకే అంటారమ్మా మనిషికి అహంకారం ఎంత ఉంటుందో అగో మనిషికి కష్టాలు గన్నుంటాయమ్మా. అశ్రవతిని ఇల్లు నింపుకున్నాడు. అది పేరుకు పెళ్ళం ఉండాలి. నేను మరి డబ్బు లేక ధనం లేక దీన్ని పెళ్లి చేసుకోవాలి. పేరుకు పెళ్ళం ఉంటుంది అలాని ఇంట్లో తోలుకొని ఒక బట్టలు వండుతుంది, అన్నం వండుతుంది, కచ్చి రేలుతాను, ఇట్లా రోజులు కడతాను.
గది అంటాడు.
అగో పులగంగి నగరంలో అవ్వని చంపుకొని అయ్యని చంపుకొని ఆ బిడ్డ మరి ఆ పొల్ల చూడు అగో మరి అన్నం లేక ఆ తల్లికి ఒక పొద్దు కష్టాలు మాపు కష్టాలు పడతాను. అగో ఆ బిడ్డ మరి గుడిసెల కూర్చొని ఎడతా అంటే ఆ ఊళ్ళో కాపుకాడి మల్లవ్వ కూలేసింది. అగో మల్లవ్వ కూలోళ్ళు తీసుకొని వస్తా అంటే వాళ్ళు తెలిసిన అవ్వన్నది, అయ్యా పది మందిలో పని శృంగారం, ఒంటరిగా తిండి శృంగారం. ఆగే బాబు ఆగే.
ఆగు అయితే
మరి ఆ మందిలో ఆ పొల్లను తీసుకపోతే అవలేని పొల్ల అయ్యలేని పొల్ల, ఆ పొల్ల పని నేర్చుకుంటుంది. మరి తీసుకుపోదామని మరి ఊరన్న ఊరన్న కాడ అందరు పాపాత్తులు ఉండరు, అందరు పుణ్యాత్తులు ఉండరు.
ఆ రంజిని తీసుకున్నారు. ఉండరు ఉండరు ఉండరు
తీసుకొని సేనుకచ్చింది. సేనుకచ్చి కలుతంటే ఎప్పటికి పని వేనోళ్ళది మాటలు కలిసిన ముచ్చట్లు, చేతులు కలిసిన సప్పట్లు.
చప్పట్లే
ఈ పొల్ల ఎన్నడూ పనికి ఉండాయి. అగో ఆదికి వచ్చినప్పుడు మరి ఎంతలా కలవబుద్ధి అయినప్పుడు కలుతాంది. అవ్వాదికి వచ్చినప్పుడు పత్తి ఏర్లు వీకి పత్తి చెట్లు వీకి గడ్డ మీద వారేస్తాంది.
ఇవ్వా
పత్తి చేను వీకి ఆ పొల్ల మొలకలన్నీ తీసేస్తా అంటే అగో తెలివని బిడ్డ ఆ పొల్ల ఎన్నడు ఎండ పనికి రాని బిడ్డ. కాపుకాడి మల్లవ పొలను పిడి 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 దెబ్బలు కొట్టింది.
మెడలు పట్టి
నీ బతుకు పాడవడ అవ్వనం చంపుకున్నావు అయ్యను చంపుకున్నావు అని ఒక మెడలు పట్టి మరి ఇంత సిలకంతా మరి సిలకలకెళ్ళి బయటికి వెళ్ళగొట్టి నీ ఎల్లవే ఎల్లవే నీ అవ్వ కడుపు గాలిపోను. నువ్వు పుట్టు మరి అవ్వను చంపుకున్నావు అయ్యను చంపుకున్నావు, నీ పుట్టుకి అధ్వానం పుట్టుక. ఏ బావి దొరుకుతలేదు, ఏ చెరువు దొరుకుతలేదు, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుని సావని అవు అనరాని మాట అని అవు మరి ఎంత సిలకలకెళ్ళి బయటికి వెళ్ళగొట్టింది.
కొట్టింది.
పొన్నవదేవి నాయనా పొలగంగి రాజా, నా పెళ్లి వేసి మీరేం సుఖపడ్డరు, మీ కడపలో పుట్టి నేనేం సుఖపడ్డా. అందుకే అంటారు ఇప్పటికప్పటికి భగవంతుడు కొందరిని ఏడిపిస్తాడు, కొందరిని నవ్విస్తాడు, కొందరిని బతక చూస్తాడు, కొందరిని శరణ చూస్తాడు. కడపలో పుట్టినోళ్ళ దాచుకొని సెల్లల్ల సిలకల్ల ఏడిసిన బిడ్డలు కొందరు, కన్నోళ్ళ ఓడగొట్టుకొని ఏడిసిన బిడ్డలు కొంతమంది. అందుకే అన్నరే నమ్మరాదు నమ్మరాదు భగవంతుని, అగో రాత తప్పి ఎవని తరం కాదు. ఆ పుల్ల ఏడ్చుకుంటా అక్కడ ఉండంగా ఆడికి దగ్గర భోగం శివారపల్లె భోగం భూపతికి ఐదుగురు బిడ్డలు. అగో ఊళ్ళ పొన్న ఉపదానం అడుక్కొని డారలు వేసుకొని రికార్డ్ డాన్స్ పెట్టి ఓ డబ్బు సంపాదించుతాను. ఐదుగురు బిడ్డలు తీసుకొని తపల ఆరుమాని పట్టుకొని అగో ఊళ్ళ పొన్న చూడు ఆట పెట్టుకుంటా బిడ్డలు చూడు అగో ఆట ఆడిచ్చి డబ్బు సంపాదించుకొని పొట్ట పోసుకుంటాను. ఆ అడవిలో పడి అత్తంటే ఈ పొల్ల రజనదేవిని కళ్ళ చూసిండు. ఏంది బిడ్డ అడవిలో ఆడిది కనబడితే మొగోనికి అరటి పండుతో సమానం. ఏందంటే జరిగిన చరిత్ర అంతా చెప్పింది.
అయ్యో బిడ్డ
అయ్యో బిడ్డ, అవలేని బిడ్డల బతుకులు అరవందాల బతుకు, తలలేని బిడ్డ బతుకు తలపోత పెద్దది. నాకు ఇంకో బిడ్డ పుడితే వారెత్తున మరి బుక్కెడు బో లెక్కేది బిడ్డ, కుక్కకేసిన వాయ ఒక పారెత్తే పెంట మీద పాసిపోతావా రా బిడ్డ, బుక్కెడు బో పెట్టి నిన్ను జాత్తా. అవి ఆపద చిన్నాడు ఆదుకున్నాడు సుట్టం, ఆపదనాడు లేని సుట్టం ఉత్తనాడు మనకెందుకయ్యా. అవి రమ్మని ఆ పొలనే మడి పెట్టుకొని పుష్పంగా నగరమైన వాళ్ళరానే వత్తరమ్మ,
పుష్పంగా
పుష్పంగా నగరమైన వాళ్ళరానే వత్తరమ్మ, ఊరు బందుకు డారా వందనా అయ్యయ్యో రామ. ఊరు బందుకు డేరా వందుకొని ఊళ్ళో రాజు సెలవు తీసుకుంటున్న కచ్చిరి కాడికి వచ్చిండు. రే ఏమని మీరా
అయ్యా నేను భోగం భూపతినయ్యా, నాకు ఐదు ఆరుగురు బిడ్డలు కాబట్టి నేను ఊళ్ళో పొన్న పల్లెల పొన్న రికార్డ్ డ్యాన్స్ ఆట ఆడితే టికెట్ పెట్టుకొని ఆట ఆడతా బాంచను.
ఎందుకు వచ్చినవురా? ఆరుగురు బిడ్డలు ఆ టికెట్ పెట్టి, అరే నా ఊళ్ళో టికెట్ పెడతావరా? ఇది ఏ ఊరో ఎరుకనా?
రాజు సెలవు కావాలని ఇట్లా వచ్చిన అయ్యని బాంచను, సెలవు ఇస్తే ఆట ఆడుకుంటా.
ఇది ఎవరో ఈ ఏ ఊరో తెలుసా?
అయ్యా ఎవరయ్యా?
ఇది పుష్పంగ నగరం.
అయ్యా నాకు తెలియదు బాంచను.
నేను ఎవరో తెలుసా? కన్న తండ్రి కారణానికి మరే
ఓ ఇది బిరుదు ఆడుకుంటాడా కీర్తి ఆడుకుంటాను.
Mahipala Maharaju వారి ఇక్కడ టిక్కెట్ పెట్టుడు కాదు, నీ ఆట నచ్చాలి.
అయ్యని బాంచను, అయ్యని బాంచను,
ఆటకు ఐదు వేలు, పాటకు పదివేలు, తగినంత భగవానం ఇత్త ఆట పెట్టేది లేదు, మరి మరి టిక్కెట్ పెట్టేది లేదు, ఆట ఆడేది లేదు.
బాంచను.
బిడ్డ నా ఊళ్ళో టిక్కెట్ పెడతావురా?
ఎట్లా బాంచను? పొట్టనే కొడతావా బాంచను?
వారే ఆ పొట్ట మీద కొట్టుడు కాదురా, నీ ఆట నీ పాట నేను చూడాలి.
పొట్టనే కొడతావు, కొత్త ఈ మీద కొట్టు కానీ బాంచను.
ఇగో కచ్చిరి మీద రంగస్థలం ఏర్పాటు చేసిన ఇవాళ ఇంత నీ బిడ్డలు తీసుకొని వచ్చి ఇక్కడ రంగస్థలం అంటే కచ్చిరి మీద నువ్వు ఆట పెట్టాలి. ఆటకు ఐదు వేలు, పాటకు పదివేలు, ఎంత కావన్నా అంత నీకు డబ్బు ధనం ఇచ్చి పంపుతా. ఒకవేళ ఆట మంచిగా లేదనుకో నీ డేర కాల పెడతా, డమ్ము డుమ్ము చేస్తా, ఆరుమాని వలగొడతా, నీ పాలం తీస్తారా భూపతి.
అది బాంచను, అది బాంచను, అది బాంచను. ఆట పోయి ఆట చూసినాక పాట చూసినాక పని పోయి బాంచ మమ్మల్ని ఇప్పుడు చంపితే ఎట్లనే నా బిడ్డలు, ఏ నా బిడ్డలంతా కింగులు, ఏ ఫుల్ ఆట అంటే ఆట, పాట అంటే పాట, ఏ ఫుల్ నా బిడ్డలకేందయ్యా.
ఇప్పుడే సంప అంతేనా? ఆట బాగా ఆడతారా? రమ్మాని బిడ్డలాను బిడ్డలాను తోలుకునే రమ్మాని బిడ్డలాను
లైను తోలుకున్నా రమ్మని బిడ్డ
దుర్మార్గునికి దూరం ఉండాలి, దుష్టునికి భయపడాలి. వాడు కన్న తండ్రి కాలు నరికిన కాలాప కర్ముడాట. వాని రంగస్థలం అంటే కత్తి మీద ఆట ఆడాలన్నట. రాంటి బిడ్డల రాని బిడ్డలకు మరి ముస్తాబు చేసి రంగు మెగాబు లేపించి ఆరుగురు బిడ్డలాను బిడ్డలాను తోలుకొని ఆరుగురు బిడ్డలాను.
బిడ్డ
ఈ బిడ్డ రజనవ్వ భోగమని ఇంత ఉట్టలే ఆటాడిన బిడ్డ కాదు. అవి టికెట్ ఇచ్చే కాడ ఆ బిడ్డ ఉంచిండు. మరి ఈ కడవ బిడ్డల మరి ఆట ఆడమని ఆ బిడ్డలు తీసుకొని రంగస్థలం కాడికి వచ్చిండు. మరి ఒక్కొక్క బిడ్డను పిలిచి అవి ఆడమంటారని భోగం భూపతి వారి భోగం భూపతి మొదలు నీ పెద్ద బిడ్డను పిలిచి ఆట ఆడమనరా.
సరేనే ఆగవయ్యా అని ఆ రాజును కుర్చేసి కూర్చుని పెట్టా. రాజు కూర్చొని ఉన్నాడా? నా పెద్ద బిడ్డను రోజా ఉన్నావు బిడ్డ
రోజా రోజా
డాడీ
రా బిడ్డ, నువ్వు మంచిగా ఆట ఆడి పాట పాడి ఆటకైదు పాట పది మొత్తం పదిహేను వేలు బిడ్డ.
నీ అవ్వ నాలుగు మూలల్లో కిర పత్తి పత్తలు ఉన్నది లంజమండ, తక్కువ ఉన్నదా?
బిడ్డ పదిహేను వేలు సంపాదించాలి బిడ్డ నీ ఆట నీ పాట.
పదిహేను వేలు కాదు డాడీ, లక్ష.
లచ్చ
పరకాల కాడ కోట పొల గిట్టే ఉన్నదా?
లచ్చే
కప్ప కప్ప తక్కువ లేదా?
మళ్ళా వాకింగ్కి వస్తుంది నువ్వు వాకింగ్ ఆడికి కానీ బిడ్డ.
లప్పకు లప్పున్నది. కప్ప కూడా దొడ్డు ఉంటుంది, బాగా తిన్నాక ఇట్లా వస్తుంది.
ఓ రాజు పేరు Mahipala Maharaju. కన్న తండ్రి కాలక్క నరికినవాడు కాలాప కర్ముడాట.
గాండ్రు కప్ప
బిడ్డో నువ్వు ఆట పాట నచ్చపోతే డమ్మడారు కలబెడతావు.
వాడు ఏదో మనకిందే
ఇగో డమ్మడారు కలబెడతాడు బిడ్డ. నువ్వు ఆటతోటి ఆటతోటి పాటతోటి మెప్పియాలి నువ్వు.
ఆట ఆడాలి.
అదే మెప్పిస్తా. అయ్యయ్యో రామా, అయ్యా బుత బుత మామిళ్ళు పూత మామిళ్ళ కడ పుచ్చినాయి పుచ్చినాయి పుచ్చగడ్డినా వేనా బావా, నిన్నెల్లా మస్తునే బావో నా బావా.
ఒక్క దగ్గర ఉన్నదే
కథ కథ మామిళ్ళ కథ మామిళ్ళ కడ కలదాయి కలదాయి కలదొక్కలే వానా బావా, నిన్నెల్లా మస్తునే బావో నా బావా. చిన్న పొలగా పెద్ద పొలగా నా పెళ్లి కుటుంబం వందనంగా నువ్వు వందనంగా నువ్వు వందనంగా ముద్దు పెట్టలే వానా బావా, నిన్నెల్లా మస్తునే బావో నా బావా.
వందన ముద్దు పెట్టినా బావా నా మెలుగుండ మీద వందనంగా ముద్దు పెట్టినా నా బావా నిన్న
అరే భూపతి, నీ బిడ్డ పాడవడ గిదార ఈ పాట గిట్లుంటాదిరా.
ఏంది బాంచను అయ్యా
గిట్ల పాట పాడితే లోకం మెచ్చుతారా? ఇంటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి, వింటే ఒగ్గు కథ వినాలి, పాడితే రాగం తిప్పుతే రాగం తీస్తే రోగం.
జల జల జల
గిదార పాట. అరే భూపతి, ఈ
ఓ
అయ్యని బాంచను
బిడ్డను పాడాడు ఆళ్ళపోతు కదా, బాయిలేసిపోపోంగా.
అయ్యా ఏందైనా బిడ్డ ఆట పాట నచ్చలే.
ఇది ఎందుకురా ఈ బిడ్డ? నీ అవ్వ
నీకేమేరక నాతో నాతోనే ఆట పాట అన్ని.
కూచిపూడి కూచిపూడి కానా
కూచిపూడి
కూచిపూడి కూచిపూడి సోనియా ఆడుదామా ధనియా ధనియా.
నీ అవ్వ లంజమడ మిల్లోని బరి ఉన్నట్టున్నది.
అట్లాంటి దానికి నేను అట్లాంటి దాని
కూసో.
అయ్యా ఏంది బాధ్యత?
ఏ అరే ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఐదుగురు బిడ్డలు వీళ్ళు ఇనుపసామానికి వేసిన కొడుకున్నాడు. వీళ్ళు ఎట్లున్నారా బొక్కి బొక్కి ఆ మూతుల దగ్గర వాడు
ఇనుపసానికి వేసిన
అయ్యా ఇనుప ఇనుపసానికి ఏమవుతుంది?
ఆ ముఖం మీద నాశనం ఏ ఏది రాదు, ఉల్లిగడ్డలే ఎల్లిగడ్డలే.
ఉల్లిగడ్డ పెడతారా?
అరే వారి ఎందుకు
కానీ అయ్యా అయ్యా గింతనే బిడ్డలు ఆటోలు అయితే లేరుగా.
లాస్ట్కు నిలబడ్డది. ఆ పొల్ల చూస్తే అంత అందంగా ఉన్నది. అగో మహిపాల రాజు రజనదేవిని ఏర్పాటు చేస్తలేడు. ఈయనకడి బాసింగాలు పెద్దయి. అగో గంత బాసింగాలాయే డబ్బు మైమల్ని ఏమున్నాడు కానీ ముఖం చూసినోడు కాదు, బాసింగ విడిచింది కాదు.
ముఖం చూలే.
భార్య అని భర్తకు తెలియదు, భర్తని భార్యకు తెలియదు. అగో మరి ఆనాడు అనుకున్నాడు, అగో అప్పటిదాకా నా భర్తే అని అగో ఆ బిడ్డకు తెలియదు. ఏ రాజ్యం అనుకుంటుంది, ఏ దేశం అనుకుంటుంది, ఒక టికెట్ ఇచ్చే కాడ బుకింగ్ కార్డు ఉన్నది. అరే భూపతి, ఆ పొల్ల చూస్తే చంద్రదీపం ఉన్నది, దాని ముఖం చూస్తే వేస్తే వేరూపులు ఉన్నది. అగో అది నీ బిడ్డ, అగో దాన్ని ఒక్కసారి ఆడవనురా.
అయ్యా ఆ బిడ్డ వరకు కాలు గజ్జ కట్టలే, గగనం ఉంది దునకలే. ఆ బిడ్డ కాటరాదు.